Welcome to RRR news Telangana.
Lagacharla రైతులపై అక్రమంగా కేసులు పెట్టి నెల రోజులు గడుస్తున్నా వారిని విడుదల చేయకపోవడం శోచనీయమని బీఆర్ఎస్ నాయకులు ఆరోపించారు. సందర్భంగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి వినతి పత్రం అందజేశారు. నిజామాబాద్ జిల్లా డిచ్పల్లి మండల కేంద్రంలో మాజీ మండల అధ్యక్షులు శక్కరికొండ కృష్ణ ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి వినతి పత్రాన్ని సమర్పించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ, లగచర్ల రైతులను అరెస్టు చేసి నెల రోజులు గడుస్తున్నా వారిని విడుదల చేయకపోవడం శోచనీయమని ఆయన అన్నారు. తెలంగాణలో అంబేద్కర్ రచించిన రాజ్యాంగానికి విరుద్ధంగా పరిపాలన సాగుతోందని ఆయన అన్నారు. లగచర్ల రైతులను వెంటనే విడుదల చేయాలని, లేదంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు చేపడతామని ఆయన హెచ్చరించారు. కార్యక్రమంలో డిచ్పల్లి మాజీ మండల అధ్యక్షుడు శక్కరికొండ కృష్ణ, వడ్డెం నర్సయ్య, డిచ్పల్లి మండల బీఆర్ఎస్ పార్టీ మహిళా విభాగం అధ్యక్షురాలు పుప్పాల గీత, అల్వాల బుచ్చమ్మ, లొక్కిడి యాదగిరి, ఆసాది రవీందర్, దాసర లక్ష్మీ నర్సయ్య, మండలంలోని బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సిగ్గు సిగ్గు రైతత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ. కేటీఆర్ గారి నాయకత్వం, కవితక్క నాయకత్వం. వెంటనే రైతులకు రుణమాఫీని వెంటనే. నాయకత్వం, కవితక్క నాయకత్వం. జై తెలంగాణ. కేసీఆర్ నాయకత్వం. గోవన్న.
జై తెలంగాణ. నిన్న అసెంబ్లీ సమావేశాల్లో మరి బీఆర్ఎస్ పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు మరి సభను వాకౌట్ చేసి మరి అక్కడి నుంచే పిలుపు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే లగచర్లలో, కొడంగల్లో మరి ఫార్మా బాధితులకు మరి న్యాయం చేసే విధంగా మరి బీఆర్ఎస్ పార్టీ పిలిపించింది. ఎందుకంటే రైతులను నిష్పక్షపాతంగా విడుదల చేయాలని, మరి వాళ్ళను రైతులను క్రూరంగా బేడీలు వేసి, ఒక దొంగలాగా బేడీలను వేసి మరి 30 రోజులు అవుతున్నా కానీ వాళ్ళను విడుదల చేస్తలేరు. ఈ ప్రభుత్వం అరాచకాలను ఎండగట్టాలని చెప్పేసి మరి రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి మా కేటీఆర్ గారు పిలుపు మేరకు, అలాగే మా రూరల్ మాజీ శాసనసభ్యులైనటువంటి బాజిరెడ్డి గోవన్న గారి పిలుపు మేరకు, అలాగే రాష్ట్ర యువ నాయకులు జగనన్న గారి ఆదేశాల మేరకు ఈరోజు అంబేద్కర్ గారికి వినతి పత్రాన్ని ఇస్తూ మరి ఇక్కడ నిరసన తెలుపుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా మరి మండలంలో మాకు ఇచ్చేసినటువంటి మా జడ్పీటీసీ నరసన్న గారికి, అలాగే మరి సీనియర్ నాయకులు వడ్డెం నరసయ్య గారికి, మరి సర్పంచులు యూసుఫ్ గారికి, యూత్ నాయకులు గిరి గారికి, అలాగే మరి లింగం గారికి, మరి మహిళా అధ్యక్షురాలు గీత గారికి, బుచ్చమ్మ గారికి, మరి అలాగే సంజయ్ గారికి, సురేష్ గారికి అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మరి ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం ఏ పిలుపిచ్చినా కానీ మేమందరం కూడా డిచ్పల్లి మండలంలో కార్యక్రమాలు చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ప్రభుత్వాన్ని ఎండగట్టే విధంగా మేము ముందుంటామని చెప్పి, ప్రజల పక్షాన ఉంటామని చెప్పి తెలియజేస్తూ, ఈ రోజు ఏదైతే పిలుపిచ్చిండ్రో బీఆర్ఎస్ పార్టీ పక్షాన నిలబడి మరి ఏ కార్యక్రమం ఇచ్చినా ముందుంటామని చెప్పేసి తెలియజేస్తూ, మరి లగచర్ల ఎవరైతే బాధితులు ఉన్నారో రైతులను బేషరతుగా మరి ఎలాంటి ఆంక్షలు విధించకుండా రైతులను విడుదల చేసి మరి ప్రభుత్వాన్ని మరి వారి పట్ల మానవీయాన్ని ప్రదర్శించాలని చెప్పేసి తెలియజేస్తూ, మరి ఏదైతే గవర్నమెంట్ 6 గ్యారెంటీలు ఇచ్చిందో, మరి 420 హామీలు ఇచ్చిందో, హామీలు ఏదైతే ఇచ్చిందో అవన్నీ వెంటనే మరి అమలు పరచాలా. ప్రభుత్వము ఒక మంచి నడవడికతోటి ప్రజలందరికీ మేలు చేసే విధంగా ఉండాలా. లేకుంటే లేని పక్షాన ఎక్కడక్కడ ఎండగడతామని చెప్పేసి మరి తెలియజేస్తూ జై తెలంగాణ.